Hello friends, welcome back to our channel. లడఖ్లోని సరిహద్దు వద్ద చైనాతో సైనిక చర్యలు ముగిసి చైనా దళాలు వెనక్కి తగ్గే వరకు భారత వైమానిక దళం వెనక్కి తగ్గదని భారత air chief marshal VR Chaudhari అన్నారు. భారత వైమానిక దళం కార్యాచరణ సన్నాహాలు పూర్తిగా వ్యూహాత్మకంగా మాత్రమే కాకుండా డైనమిక్గా కూడా ఉన్నాయని అన్నారు. వైమానిక దళం ప్రత్యర్థి బలం, సంఖ్యాబలం, సవాళ్లను అంచనా వేయడానికి, వారితో వ్యవహరించడానికి, శక్తివంతమైన ఎదురుదాడిని ఇవ్వడానికి పూర్తి సామర్థ్యాన్ని కలిగి ఉందని చెప్పారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సంఖ్యాబలం సవాలున్న చోట వైమానిక దళం తన వ్యూహాత్మక నైపుణ్యాలతో ప్రత్యర్థిని ఆపగలదన్నారు. చైనా, పాకిస్తాన్ మధ్య జే సిరీస్ విమానాల సాంకేతికత బదిలీపై భారత వైమానిక దళం దృష్టి సారిస్తుందని ఎయిర్ ఫోర్స్ చీఫ్ చెప్పారు. భారత వాయుసేన బలాన్ని పెంచేందుకు 97 తేజస్ యుద్ధ విమానాల కొనుగోలును వేగవంతం చేస్తున్నట్లు కూడా చెప్పారు. ఎల్ఏసీలో ఫార్వర్డ్ ఫ్రంట్లలో భారత వైమానిక దళం వ్యూహాత్మక విస్తరణ ప్రణాళికలు చాలా డైనమిక్గా ఉన్నాయని వివరించిన వైమానిక దళ చీఫ్, ప్రత్యర్థి సంఖ్యాబలం ఎక్కువగా ఉన్న ఎల్ఏసీ ప్రదేశాలలో కూడా మెరుగైన వ్యూహం, శిక్షణ ద్వారా సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. వైమానిక దళ దినోత్సవానికి ముందు తన వార్షిక విలేకరుల సమావేశంలో మిగిలిన వివాదాస్పద
నుంచి దళాలు ఉపసంహరించుకునే వరకు భారత వైమానిక దళం సరిహద్దుల్లో మోహరించి ఉంటుందని air chief marshal VR Chaudhari సూటిగా చెప్పారు.
చైనా సైనిక మౌలిక సదుపాయాలను వేగంగా విస్తరించడం, ఎల్ఏసీ సమీపంలో చైనీస్ వైమానిక దళ వనరులను ఎక్కువగా మోహరించడం అనే ప్రశ్నపై ఇంటెలిజెన్స్, నిఘా యంత్రాంగాల ద్వారా సరిహద్దులలోని పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నామని చెప్పారు. నిఘాను పటిష్టం చేసేందుకు సరిహద్దుల వెంబడి పర్వత రాడార్లను మోహరించే పనిలో వైమానిక దళం ఉందన్నారు. లడఖ్లో సైనిక చర్యలు, క్షేత్రస్థాయి పరిస్థితికి సంబంధించిన ప్రశ్నకు సమాధానంగా వైమానిక దళ చీఫ్ మాట్లాడుతూ, సంవత్సరం క్రితం పరిస్థితి అలాగే ఉందని చెప్పారు. కొన్ని వివాదాస్పద ప్రాంతాల్లో బలగాల ఉపసంహరణ జరిగింది, కానీ పూర్తి ఉపసంహరణ ఇంకా జరగలేదు. చైనా దళాలు పూర్తిగా ఉపసంహరించుకునే వరకు మోహరించి ఉంటామన్నారు. భారత వైమానిక దళం యొక్క బలాన్ని పెంచే ప్రక్రియను వేగవంతం చేయడం గురించి చౌదరి మాట్లాడుతూ, 2.5 లక్షల కోట్ల నుండి 3 లక్షల కోట్ల విలువైన సైనిక పరికరాలను కొనుగోలు చేసే ప్రణాళిక ఉందన్నారు. సాంకేతికతలు వేగంగా అభివృద్ధి చెందుతున్నందున ఆధునిక యుద్ధ విధానం నిరంతరం మారుతున్నదని, దానికి అనుగుణంగా వైమానిక దళం మార్పుల దిశగా పయనిస్తుందని ఎయిర్ ఫోర్స్ చీఫ్ చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.